భారతీయ సినీ పరిశ్రమలో తెలుగు భాషా చిత్రాల్లో ఉన్న కమెడియన్లు ఏ భాషా చిత్రాల్లో లేరు.
షేక్ వెల్ బిఫోర్ యూజ్ అంటే మందు వాడే ముందు బాగా ఊపాలన్నమాట. బాగా ఊపన్నా.
కమెడియన్లకు చాలా గొప్ప ప్రాధాన్యత మన తెలుగు వారిస్తారు. ఒక రకంగా చెప్పాలంటే కమెడియన్లు లేని సినిమాలు ఘోర పరాజయం పొందిన చిత్రాలు ఎన్నో ఉన్నాయి.
మీకు ఇంతకు ముందు కూడా గడ్డ ఉండేదండి?
అవును, పుట్టటమే గడ్డంతో పుట్టాను.
కేవలం కమెడియన్లతోనే బ్లాక్ బస్టర్ హిట్లు సాధించిన చిత్రాలు మరెన్నో ఉన్నాయి. ఇక తొంభైవ దశకంలో తెలుగు పరిశ్రమలో కమెడియన్లకు ఫుల్ డిమాండ్ ఉండేది.
లోసుకులు ఎత్తి చూపి బతకాలనుకుంటే
ఆ సమయంలో ఉన్న కమెడియన్లు అందరూ కూడా ఒక వెలుగు వెలిగారు. ఒకరిద్దరు కాదు, ముప్పై నుంచి నలభైకి పైగా కమెడియన్లు తమ జోరును ప్రదర్శించారు.
టిఫిన్ చేయడానికి వచ్చారా?
లేదండి, టెన్నిస్ ఆడడానికి వచ్చాను. స్టెఫిగ్రాఫ్ వస్తుందంటే వెయిటింగ్.
అందులో ముఖ్యంగా Brahmanandam, A V S, M S Narayana, L B Sriram, Dharmavarapu Subrahmanyam, Ali, Venumadhav, Kota Srinivasarao, Babu Mohan ఇలా కొంతమంది బాగా ఫేమస్ అయ్యారు.
ఇందులో ఒక ఐదు లీటర్లు నమ్మకం కొట్టమ్మా.
నమ్మకమా?
అదేనండి, నమ్మకం లభించిన రాశారు కదా.
ఇక వీరితో పాటే మూడు వందలకు పైగా చిత్రాల్లో tirupati prakash కూడా పేరున్న కమెడియన్ గా గుర్తింపు తెచ్చుకున్నారు.
ఎక్స్క్యూజ్ మీ.
అమ్మో, లేడీస్ లేడీస్ కదే, ఇది మన ఫ్యామిలీ.
అవునరా.
భారీ కాయంతో తనదైన శైలిలో కామెడీ పండిస్తూ ప్రేక్షకులకు దగ్గరయ్యారు. అయితే రెండు దశాబ్దాల పాటు బాగా బిజీగా ఉన్న tirupati prakash కు తర్వాత కాలంలో సినీ ఆఫర్స్ తగ్గుతూ వచ్చాయి.
అంటే నమ్మకం పోస్తేనే డబ్బులు ఇస్తారన్నమాట, లేకపోతే ఇవ్వరన్నమాట.
ఎందుకు ఇస్తామండి? ఇవ్వం, ఇవ్వం.
ఇవ్వరు,
కొన్ని సంవత్సరాల పాటు జబర్దస్త్ లాంటి షోలో టీమ్ లీడర్ గా చేసిన అనివార్య కారణాల వల్ల ఆ షో నుండి తప్పుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత ఖాళీగా ఉండలేక tirupati prakash తనకంటూ ఒక కాఫీ షాప్ ను పెట్టుకొని బిజినెస్ రంగంలో దూసుకుపోతున్నారు.
Two thousand nine two thousand nineteen April eleventh shop open చేశారు.
ఇదిలా ఉంటే చాలా కాలం తర్వాత మొదటిసారిగా తన సినీ కెరీర్ కి సంబంధించిన విషయాలను, వ్యక్తిగత విషయాలను ప్రముఖ యూట్యూబ్ ఛానల్లో పలు విషయాలను ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు.
ఓ పక్క అది మీద నా కోపం, ఇప్పటికే ఒక నా కోపం.
ఈ సందర్భంగా తన పాత మిత్రుడు, సహచర నటుడు, నిర్మాత బండ్ల గణేష్ గురించి కూడా ప్రస్తావించాడు. కొన్ని షాకింగ్ కమెంట్స్ కూడా చేసి కొంత అసహనం కూడా వ్యక్తపరిచారు.
వాడు ఏదో ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, ప్రకాష్ నేను న్యాయం చేయలేదు చేస్తాను.
ఈ క్రమంలో బండ్ల గణేష్ ఒక సమయంలో తనకు సినిమా ఛాన్స్ ఇచ్చినట్టే ఇచ్చి మోసం చేశాడని తెలిపారు.
అరవై రోజులు అరవై ఐదు రోజులు డేట్లు ఇచ్చాడు. అంటే అరవై ఐదు రోజులు వర్క్ ఉంటుందా మామ నాకు?
tirupati prakash మాట్లాడుతూ బండ్ల గణేష్ చేసిన ఒక్క సినిమాలో కూడా నాకు అవకాశం ఇవ్వలేదు.
వాడి వాడు తీసిన ఏ సినిమా నాకు వేషం ఇలా.
మధ్యలో ఒక సినిమాకు డేట్స్ తీసుకున్నాడు. దాదాపు అరవై రోజులు షూట్ ఉంటుందని చెప్పాడు. మా మధ్య స్నేహం ఉండటంతో రోజుకి ఇరవై వేలు ఇస్తానన్నా కానీ రోజుకు పదిహేను వేలు పారితోషికం ఖరారు చేసుకున్నాను. దీంతో వేరే సినిమాకు నో చెప్పా.
నేను రోజుకు ఒక ఇరవై వేలు ఇద్దాం అనుకుంటున్నారు.
ఐదు తగ్గించు అన్న.
వినాయక చవితి పండుగ మరుసటి రోజే కేరళలోని పొలాచికి వెళ్ళాలి. షూట్కు బయలుదేరాల్సిన ముందు రోజే నాకు ఫోన్ కాల్ వచ్చింది. భారీ వర్షంతో షూట్ క్యాన్సిల్ చేశామని ప్రొడక్షన్ మేనేజర్ చెప్పారు. దీంతో షాక్ తిన్నాను.
ఇది ఏమైంది ఏమైంది అన్నా, నేను అక్కడ పొల్లాచిలో భయంకరమైన వర్షాలండి, మొత్తం సెట్ అంతా కొట్టుకుపోయింది అన్నాడు.
ఈ సినిమాకు కమిట్ అవ్వడంతో మూడు సినిమాలు వదిలేశాను. మూడు నెలలు ఖాళీగా ఎలా ఉండాలని ఆలోచించా.
మూడు సినిమాలు వదిలేసా, మూడు నెలలు ఖాళీ పడిపోతా, ఏం చేయాలి?
సరిగ్గా అది పది రోజుల తర్వాత శ్రీకాంత్ సినిమాలో ఛాన్స్ వచ్చింది. వెంటనే రాజమండ్రికి వెళ్ళా.
దానికి పిలిచారు హీరో ఫ్రెండ్ వేషం. అమ్మ, ఏదో సినిమా వచ్చిందిరా,
రోలర్ రవి నన్ను కలిశారు. ఏం ప్రకాష్ అన్న మంచి సినిమా వదిలేశావన్నాడు.
ఏం ప్రకాష్ అన్న అంత మంచి సినిమా వదిలేసావు అని.
ఏ సినిమా అని అడిగాను. పవన్ బాబు మూవీ అని అన్నాడు. వర్షం వల్ల షూట్ క్యాన్సిల్ అయిందని చెప్పారని చెప్పా. కానీ నాకంటే తక్కువకే ఎవరో దొరికారని నన్ను తీసేసినట్లుగా తెలిసిందని తెలియజేశారు.
ఆర్ట్ డైరెక్టర్ అసిస్టెంట్ తమ్ముడట, ఆడు ఎనభై వేలకే చేస్తానన్నట షూటింగ్. అంటే నాకు అబద్ధాలు చెప్పారు.
అప్పుడు నాకు బండ్ల గణేష్పై చాలా కోపం వచ్చిందని తెలియజేశారు. ఆ తర్వాత మా నాన్న చనిపోయారని ఫోన్ చేశారు. అవును చనిపోయాడని చెప్పి ఫోన్ వెంటనే పెట్టేశానని అన్నారు.
మా నాన్నగారు పోయినప్పుడు ఫోన్ చేశాడు, నాన్న పోయాడంట. అవును.
దీంతో బండ్ల గణేష్ పై కొంత కోపానికి గురయ్యారు. మరోవైపు కొన్ని సంవత్సరాల క్రితం ఒకానొక సందర్భంలో బండ్ల గణేష్ కూడా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ నా ఫ్రెండ్ తిరుపతి ప్రకాష్కి అన్యాయం చేశానని, ఏదో ఒక రోజు మంచి హెల్ప్ చేస్తారని చెప్పడం గమనార్హం.